పెద్ద పెద్ద పోసి ఉంది కదా అది.
వెరీ గుడ్, పడుకోండి సార్. రా. ఇది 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 అది ఇటుపక్క, ఇది ఇది ఇటుపక్క రావాలి, అది ఇట్లా తీసుకురా. చూడండి, కాలు రెండు చేసి పెట్టుకోండి సార్. చాలు చాలు అంటే గుడ్.
గురుగారు దగ్గరుండి ఈ కార్యం ఎలా చేయాలని ఆయన పద్ధతి చేస్తారు.
అయ్యా
మనం మొన్న మేము చేసింది పద్ధతి కాదు, ఇది కరెక్ట్ పద్ధతిగా ఆయన దగ్గరుండి గురుగారు చేస్తున్నారు చూడండి.
<laughs> కట్టే మూడు లైట్ కట్టి చాలు. ఇంకా పొడుగుంది చూడు. ఇది నెక్స్ట్ అదే అదే దానికి ఎండ, మంచి ఎండ.
అవుతాను.
మీకు అదృష్టం ఉంది సార్. మీరు కొంచెం
ఎంతసేపు ఉండాలి గురుగారు ఇది?
థర్టీ మినిట్స్ మ్యాక్సిమం చెమట బాగా వచ్చేది తెలుసు మీకు. అది వస్తుంటేనే చాలు, అన్ని వేస్ట్ అంతా వచ్చేసి బయట. బ్లడ్లు ఉండే waste, creatinine, urea, L D L fat.
మరణం.
Now ఇది ఏమంటే అరిటాకు బాత్, అరిటాకు స్నానం. ఈ అరిటాకు స్నానం అనేది ఏమిటంటే అన్ని చెట్లు డే టైంలో కార్బన్ డైఆక్సైడ్ ఇచ్చేసి, కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ ఇచ్చు. అప్పుడు మనకేమంటే సెల్ ఆక్సిడేషన్ అంటారు దీన్ని. మన శరీరం వచ్చి థర్టీ సెవెన్ ట్రిలియన్ సెల్స్లా అయ్యింది. అంటే ఏమంటే not only external skin, bone, పేగులు, హార్టు, లంగ్స్ అన్నీనే. అది మి మినిమం వచ్చి six crore six crore cells. ఈ సెల్ వచ్చి దానికి ఏం చెప్తారంటే మన నెత్తుర్లు ఉండే ఆక్సిజన్ తీసుకొని ఆక్సిడైజ్ అవు, అది సెల్ రిప్లెనిష్మెంట్ అవు. అంటే ఏమంటే ఓ సెల్ సచ్చు తిరగా కొత్తగా పుట్టు, ఆ కొత్తగా పుట్టడానికి ఆక్సిజన్ కావాలి. యాక్చువల్గా మన స్వ- బ్రీత్ చేసే ఆక్సిజన్ ఉంది. ఇది అడిషనల్గా మనం ఏం చేస్తారంటే బూస్టర్ ఆక్సిజన్. ఎట్లా ఈ ఆకుల ఆకు అంటే బూస్టర్ ఆక్సిజన్, అడిషనల్ ఆక్సిజన్ ఇస్తున్నాం. అప్పుడు ఏమంటే డెడ్ సెల్స్ అంతా రిప్లెనిష్ అవ్వు. దాని నుంచే ఇప్పుడు నాకు చూశారంటే ఎక్కడ ముడతల్లా అంటే ఏమి నాకు సెల్ రిప్లెనిష్మెంట్ రెగ్యులర్గా జరిగి, ఇది వచ్చి మన పుట్టిన నుంచి చచ్చే వరకు జరుగు, పుట్టిన బిడ్డకు జరుగు, చచ్చేదానికి ముందును ఈ సెల్ రిప్లెనిష్మెంట్ జరుగు. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏమంటే ఈ వేడిలో బ్లడ్ సర్క్యులేషన్ ఫాస్ట్గా పో. ఆ బ్లడ్ సర్క్యులేషన్ ఫాస్ట్గా పోయేటప్పుడు మన బ్లడ్లో ఉండే వేస్ట్ అంతాను బయట వచ్చేది, చెమటగా బయట వచ్చు, చెమటతో అన్ని వేస్ట్ బయట వచ్చు. Creatine, urea, excess potassium, even protein, ఇటు అన్నీనే బయట వచ్చు. ఇది లేకుంటే ఏమిటంటే మన అడిషనల్గా ఏమిటంటే ఈ హార్ట్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి వెయిన్స్లో ఉండే బ్లాక్, సేమ్ థింగ్ చెవులు కొంచెం వినకుండా ఉంది, అట్లా సైనటైస్ ప్రాబ్లం ఉంది, స్పాండిలైట్ ప్రాబ్లం ఉంది, బ్యాక్ పెయిన్ ప్రాబ్లం ఉంది, కీల్ కీళ్ళ నొప్పి that is మోకాళ్ళ ప్రాబ్లం ఉంది. ఇదంతా ఎందు నుంచి వచ్చింటే బ్లడ్ రెస్ట్రిక్షన్, బ్లడ్ వచ్చి రెస్ట్రిక్ట్ అయిపోయి ఇప్పుడు ఇదేమంటే బ్లడ్ ఫాస్ట్గా అన్ని చోట్లకు పో. అప్పుడు అన్ని చోట్లకు ఫాస్ట్ బ్లడ్ పోయేటప్పుడు బ్లడ్తోనే ఆక్సిజన్, సేమ్ థింగ్ మన న్యూట్రిషన్ అదంతా వెళ్ళేటప్పుడు మనకేమవు అన్ని సెల్ రిప్లెనిష్మెంట్ జరిగేది లేకుండా ఒక కొత్తగా పుట్టినట్ట ఒక ఫీలింగ్ వచ్చు. ఓకే, దీనిలో ఏం ప్రాబ్లం ప్రొసీజర్ ఏమంటే మొదట్లో లైట్గా ఆయిల్ అప్లై చేయాలి. ఎందుకంటే అడుగుతారు, ఆయిల్ వచ్చి ఏమంటే వేడి, త్వరగా వేడి అయిపో, త్వరగా వేడి అయిపోతే ఈ ఆయిల్ ఆ వేడి వచ్చి మన బాడీ that is బ్లడ్కి వెళ్ళి ఆ బ్లడ్కి త్వరగా టెంపరేచర్ ఎక్కేటప్పుడు బ్లడ్ ఫ్లో వచ్చి స్పీడ్ పికప్ అవ్వు. నెక్స్ట్ ఏమిటంటే తలలో వచ్చి బటన్ తడిపి తలపాగలా కట్టుకోవాలి. ఎందుకు కట్టుకోవాలి ఏంటంటే బాడీ మొత్తం చెమట పోవాలి, తలలో ఒకటి చెమట పోవద్దు. ఎలా చెమట పోవద్దు అంటే తల్ల బ్రెయిన్లో ఉండే నీళ్లు ఆవిరిగా బయట పోవద్దు. ఆ తల్ల బ్రెయిన్లో ఉండే నీళ్ళు ఆవిరిగా బయట పడుతుంటే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చేసి దాని నుంచి తలలో వచ్చి తలపా తలపా కట్టుకుంటాం. ఆయనకి ఎంటైర్ బాడీ ఓపెన్. ఇది వచ్చి అట్నే పడుకుని మొదలు కింద రిబ్బన్ లాగా కట్టేదానికి వేసుకుంటాం. దాని తర్వాత దాని మీద ఆకు, దాని మీద పడుకుని దాని మీద మనం తిరగాని ఆకు పెట్టేస్తాం. ఇది వచ్చి ఎక్కడ గ్యాప్ రావద్దు, కంప్లీట్గా మనం వచ్చి ఎంటైర్ బాడీ మనం వచ్చి మూసేయాలి. మూసేస్తుంటే ఈ ఆకులంతాను సూర్యునిలో ఉండే శక్తిని తీసి మన బాడీకి ఇచ్చు. అప్పుడు ఏమవుతుందంటే మన బ్లడ్ స్పీడ్ పికప్ అయ్యేది లేకుండా దాని ఉండే న్యూట్రిషన్ ఎంటైర్ బాడీ మన టైట్ డ్రెస్ వేసి అక్కడక్కడ బ్లడ్ రెస్ట్రిక్ట్ అయ్యిండు. ఇది ఆ రెస్ట్రిక్షన్ అంతా దాటిపోడు. ఇది లేకుండా ప్రోస్టేట్ గ్లాండ్ ప్రాబ్లం ఈరోజు ఫార్టీ ఇయర్స్ తర్వాత ఉండే వాళ్ళకి అందరికీ ఉంది. ఆ ప్రోస్టేట్ గ్లా ప్రాబ్లమ్ సాల్వ్ అయిపో. ఇది లేకుండా మీకేమిటంటే మన ఈ సన్లైట్ ఉండే మంచిదంతాను. మనం అనుకునేది వచ్చి వెళ్ళగాళ్ళంతా ఫారినర్ ఇక్కడ వచ్చి ఏం చేస్తారు, గోవా బీచ్లో చైర్ వేసి దాని మీద పడుకుంటారు. అది ఒట్టి చైర్ వేసి పడుకునేదానికి అడిషనల్గా మన ఈ ఆకు వేసి పడుకుంటూ ఉంటే ఆక్సిజన్ దొరికేది. అది లేకుండా మన బ్లడ్ మూమెంట్ స్పీడ్ స్పీడ్గా పికప్ అయినప్పుడు kidney problem, heart problem, lungs problem, spondylitis problem ఇట్లా అన్నీనే క్లియర్ ఇట్లా. సో ఇది వీక్లీ వన్స్ ఇనిషియల్గా వేయాలి. ఆయనకి వన్స్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ మనం తప్పకుండా వేసుకున్నా ఉంటే లైఫ్లో వచ్చి ఏ ప్రాబ్లం ఉండదు. మనకు వచ్చి ఆరోగ్యం మహాభాగ్యం అనేది దేవుడిచ్చిన వరం. అది పర్టికులర్గా అందరూనే బనానా లీఫ్ బాత్లో బనానా లీఫ్లో భోజనం చేస్తాం. ఎందుకు ఆ వేడిగా అన్నం వేసినప్పుడు ఆ లీఫ్లు ఉండే మందు అన్నాల్లో కలి కలిసి మన బాడీ లోపల వెళ్ళు. అట్ట ఇదేమంటే ఎంటైర్ బాడీ, అది నోరు ఒకటే, ఇది ఎంటైర్ బాడీకి వెళ్ళు. ఆ ఎంటైర్ బాడీకి వెళ్ళేటప్పుడు మనకు అది బ్లడ్తోనే కలిసేసి ఇది మనంతా జనరల్గా ఈ బ్యూటీ పార్లర్లు అంతా స్టీమ్ బాత్ పెడతారు. అది వచ్చి ఏమిటంటే ఆర్టిఫిషియల్, అది మంచిది కాదు. మనం అనుకునేది ఏమిటంటే దాని ఉండే స్టీమును మనం వచ్చి చెమట అంటే అనుకుంటాం. ఇది వచ్చి నథింగ్, ఓన్లీ చెమటనే వచ్చేదంతా. Minimum half litre to one litre చెమట బయట వచ్చు. ఏం ప్రాబ్లం సార్?
నేను చెమట వస్తే మూతి తుడుచుకున్నా.
వదిలిపెట్టేయండి సార్, అది పాడు ఆయిల్ అంతా బయట పడు. ఇప్పుడు టైం ఎంత చూసారా సార్? అంతే టైం చూసారా? లెవెన్ ట్వంటీ ఫైవ్కి వేసాము, లెవెన్ ఫార్టీ వన్ అయింది, ఫార్టీ టూ అయింది, సెవెంటీన్ మినిట్స్ అయింది, ఇంకో థర్టీన్ మినిట్స్.
తొల్ల తొల్ల కట్ట
ఆరాముగా ధ్యానానికి వెళ్ళండి. నాకు హార్ట్లో ఉండే వేస్ట్ బయట పోయి, లంగ్స్లో ఉండే వేస్ట్ బయట పోయి, కిడ్నీలు ఉండే వేస్ట్ బయట పోయి, నా లివర్లు ఉండే ఫ్యాటీ లివర్ క్లీన్ అయ్యి, ఇది ఫ్యాటీ లివర్ క్లీన్ అయిపో, అసిడిటీ తక్కువైపో. అట్ట ఒక్కొక్కటిగా పైకి నుంచి కింద పండి, నా బ్రెయిన్ కూల్ అయ్యి, అట్ట ఒక్కొక్కటిగా కింద వరకు మీరే మెడిటేషన్కి వెళ్ళిపోండి.
సార్.
ఒక్కో పాయింట్ కాన్సన్ట్రేట్ చేయండి.
అంతే అంతే.
హాయ్ ఫ్రెండ్స్, అరిటాకు బాత్
చెమట వచ్చేదంతా చెప్పండి.
లోపల ఎలా ఉందంటే చెమట అన్ని రంధ్రాల్లో నుంచి చెమట కారుతుంది. ఇది మొన్న చేసాం, కానీ గురువు గారు సమక్షంలో ఆయన ప్రకారం ఇది చేస్తున్నాము. చాలా మంచి ఎఫెక్ట్గా ఉంది. దీనిలో మాకు జ్ఞానం వచ్చేది ఏంటంటే, నా మిత్రులారా, మరణించిన తర్వాత ఇలా కడతారు, కాళ్ళు చేతులు కట్టేస్తారు,
ఇక్కడ సౌండ్ చేసినా అది లాగుతుంది, ఇది సౌండ్ లాగుతుంది.
అది నువ్వు చూడవు.
అట్లా అక్కడ
ఈ అరిటాక్ బాతులో మరణించిన తర్వాత ఎలా కడతారనేది కూడా చూడవచ్చు అనేది నాకు అభిప్రాయం కలిగింది.
ఇక్కడ కూడా మైక్ పెట్టారు.
ఇప్పుడు నేను చనిపోయాను, నన్ను గుడ్డలో కట్టేశారు. కొంతమంది మాకు తెలిసిన వాళ్ళు ఇళ్ళు ఏడుస్తున్నారు, నేను చూస్తున్నా, నేను చనిపోలా. ఇది కానీ మరణించిన తర్వాత కూడా ఇదే భావన ఉంటుంది. కానీ మనుషులకి నీకు కనెక్షన్ కట్ అయింది అంతే తప్ప సేమ్ భావన ఉంటుంది. అది సత్యాన్ని చెబుతూ ఇప్పుడు ఒక్కొక్క పార్ట్ని మేము గమనిస్తూ తలలో నుంచి కూల్ అలా బయటకు వెళ్తుంది, హార్ట్లో ప్రాబ్లం అది ఉంటే అలా డౌన్ వెళ్తుంది, లే ఊపిరితిత్తులు, లెన్స్, కిడ్నీస్ అలా బయటకు. Okay, thank you. Half an hour తర్వాత లేచిందా మాట్లాడతాం.
బయట అంతా బయట వచ్చేసి same thing, kidney problem, creatinine, urea ఇదంతా బయట వచ్చేసి. చూసారా ఎంత చెమట అంట. ఇది వచ్చి ఫుల్ ఇంకా మెల్ల లేవాలి, లెఫ్ట్ సైడ్ పట్టి లేదు. ఆకలి చూసారా ఎంత చెమట అంటే,
ఓ
ఎంత బ్యాడ్ స్మెల్ వచ్చి చూడండి. ఇదా బ్రహ్మాండంగా అండి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆ వేడంతా కూల్ కావాలి, ఎండకి వెళ్ళిపోండి.
కూర్చున్నాను.
ఈ చెమట వచ్చి రబ్ చేయద్దు, తుడవద్దు.
మొన్న మొన్న ఇంటికి స్నానం చేశాను.
మెంతుల పౌడర్, ఇదే షాంపూ సోపు. ఇది వచ్చి natural shampoo, natural soap, no additives, ఏ కెమికల్ లేదు. ఇది రబ్ చేసి అట్లనే స్నానం చేసుకుంటే సార్ ఆ ఆయిల్ అంతా పోడు. మీరు సబ్బు షాంపులు ఇదంతా ఆయిల్ పోదు. ఇది కంప్లీట్గా ఆయిల్ పోదు మన స్నానం చేసుకుంటే. ప్రిఫరబుల్లీ నార్మల్ వాటర్లోనే స్నానం చేయాలి. అంటే ఇప్పుడు వేడి ఎక్కించాం, తిరగని పోయి మన వేడి నీళ్ళు స్నానం చేస్తుంటే లాభం పెద్దగా లేదు. తిరగని సన్నీళ్ళు. ఇంకోటి ఏమంటే నార్మల్ వాటర్లో స్నానం చేసేటప్పుడు తిరగాను ఆ వెయిన్స్లు ఉండేదంతా తిరగాను ఫోర్స్గా బ్లడ్ సర్క్యులేషన్ అవ్వు, స్పీడ్గా బ్లడ్ సర్క్యులేషన్ పికప్ అవ్వు. అప్పుడు ఇంకా ఉండే వేస్ట్ యూరిన్ ఇప్పుడు వచ్చి చెమట పట్ట వేస్ట్ వచ్చాయి, ఇంకా స్నానం చేసేటప్పుడు యూరిన్ పట్ట వేస్ట్ వచ్చి, అంటే టోటల్ వేస్ట్ బయట వెళ్ళడానికి, బ్లడ్లు ఉండే వేస్ట్ బయట వెళ్ళడానికి, లంగ్స్లో ఉండే వేస్ట్ బయట వెళ్ళడానికి, లివర్లు ఉండే ఫ్యాటీ లివర్ డైల్యూట్ కావడానికి, వెయిన్స్ హార్ట్కి పోయే వెయిన్స్లు ఉండే బ్లాక్ క్లియర్ కావడానికి, మోకాళ్ళకి సేమ్ థింగ్ వె వెరికోస్ వెయిన్, అదే ప్రోస్టేట్ గ్లాండ్, ఇదంతా ఉండే వేస్ట్ అంతా క్లియర్ అయ్యేదానికి చాలా చాలా మంచి ట్రీట్మెంట్ ఇది. ఇది వచ్చి ఏ మందు లేదు, పెద్దగా ఖర్చు ఏమీ లేదు. పది ఎనిమిది ఆకులు, ఒక ఆకు పది పాయింట్ కూడా హార్డ్లీ హండ్రెడ్ రూపీసే అంతే. ఇది మరొకటి మీరు అందరూ వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళ వాళ్ళే చేసుకోవచ్చు. ఏ పెద్దగా ఏ టెక్నికల్ ప్రాబ్లం ఇది ఏమీ లేదు. ఇప్పుడు ఈ ఆకులంతాను ఎండిపోయాయి. అంటే మీ ఎట్టా మన అన్నం వేస్తే ఆ అన్నం ఎక్కడ వేసినామో అక్కడంతా ఆకులు పండేసిగా అట్ట ఇది పండేసింది. సో దీని నుండి వేస్ట్ అంతాను బయట వచ్చేసాయి. జనరల్గా it is not only sun bath, apart from that అన్ని బాత్.
మొక్కలో నుంచి ఐసా
మైక్ పక్కలో
అబ్బా ఇంకా ఇంకా వెనక చూడు
మైకు పక్కలో.
మొక్కలో నుంచి దీనిలో నుంచి అద్భుతంగా ప్రక్రియ.
అన్నీ అంటే
చెమటంతా కారిపోయింది, ఒళ్ళంతా చెమట చూడ, ఆ ఆకు లోపల నీళ్ళు ఎలా ఉండేది చూడండి మిత్రుల,
ఇంకా ఆకుల లోపల లేకంటే ఆకుల నుంచి కింద వేరే దిగేసింది.
కిందకి వెళ్ళ దిగినాయి అంట. ఇది మంతుల్లో వన్ టైం మనకని మనం చేయగలిగితే అద్భుతమైన ప్రక్రియ ఇది.
సాపంతా తడిసిండు.
మొన్న మేము చేసాం కానీ ఇంత పద్ధతిగా చేయలేదు, గురువు దగ్గర పెట్టుకొని పద్ధతిగా చేస్తున్నాం ఇది. Thank you నా ఫ్రెండ్స్ లారా, thank you, thank you.